హలో గాయస్, నేను మీ శివస్వామి యాదవ్. ఈరోజు వచ్చేసి మన కడతాలకి దగ్గర సమీపంలో ఉన్నటువంటి Pyramid దగ్గరికి అయితే వెళ్ళిన. ఇక్కడ Pyramid దగ్గర వచ్చేసి ఇప్పుడైతే Pyramid లోపల ధ్యాన మహాసభలు అనేటివి స్టార్ట్ అయినాయి. ఇక్కడ పత్రిజీ అనే ఒక గొప్ప ధ్యాన యోగి ఇక్కడ మనకు స్థాపించడం అయితే జరిగింది. మేమైతే వెళ్ళినాము. ఇక్కడ ధ్యానం పర ధ్యానం అనేది మనిషికి అత్యంత అవసరమని మనకు ఇక్కడ Pyramid దగ్గరకు వచ్చిన తర్వాతనే తెలిసింది. ఇప్పుడు చూస్తుంది అయితే మన Pyramid ప్రపంచంలో రెండవ పెద్ద Pyramid ఇది. మన భారతదేశంలో పెద్దది. మన భారతదేశంలో అతిపెద్ద Pyramid అంటే ఇదే వచ్చేసి. ఇక్కడ శివుడు మనకు ముదురు ముందరనే శివుడు ఉన్నాడు. ఇది పిఎంసి ఛానల్లో కూడా మనకు లైవ్ అయితే ఉంది, మనం చూసుకోవచ్చు. ఇక్కడ లోపలికి వెళ్ళాలంటే ఫస్ట్ అయితే మనం ఒక సంబంధించినటువంటి ఐడి కార్డు తీసుకోవాలి. ఇక్కడ కొంతమంది వేషధారణతో కూడా కనిపించినారు. ప్రతి ఒక్కరి మెడలో ఐడీలు ఉన్నాయి చూడండి. మాకైతే ఇక్కడ వచ్చేసి అల్లూరి సీతారామరాజు గెటప్ వేషం వేసుకొని అయితే ఒక అన్న అయితే కనిపించిండు. ఆయనతో కూడా కొంచెం వీడియో అయితే తీసిన. అంటే మొత్తం ఇక్కడ మొత్తం ఆధ్యాత్మిక మనకు ఆధ్యాత్మికకు సంబంధించినటువంటిది క్రియాయోగం అయితే ఇక్కడ ఉన్నది. పెద్ద ప్రోగ్రామ్ అయితే ఇక్కడ జరుగుతుంది చూడండి. పెద్ద పెద్ద యాక్టర్స్ కూడా వచ్చినారు. పెద్ద పెద్ద యోగులు, ధ్యాన యోగులు వచ్చి ఇక్కడ స్పీచెస్ అయితే ఇస్తున్నారు. ఇక్కడ పత్రిజీ గారికి సంబంధించినటువంటి యోగా శిబిరం అని అయితే ఇక్కడ అంటారు. ఇక్కడ మొత్తం పెద్ద స్టేజ్ చేసి ఉందో చూడండి. ఇదే మొత్తం వచ్చేసి మనకు జరిగేటటువంటి ప్రోగ్రామ్స్ మొత్తం ఇక్కడ జరుగుతాయి. ఇదంతా షాపులు వచ్చేసి అంతా మొత్తం షాపులు ఉన్నాయి, దుకాణాలు ఉన్నాయి. మొత్తం ఏకముఖి రుద్రాక్షలు కానీ రుద్రాక్షలు కానీ మనకు క్రిస్టల్స్ ఉంటాయి కదా అవి కానీ, మనకు ముత్యము కానీ మొత్తం ప్యూర్ అనమాట. మొత్తం ఏంటంటే కొంతమంది డూప్లికేట్ అమ్ముతారు కదా, ఇక్కడ డూప్లికేట్ అనేటివి ఉండయి. ఎక్కడైతే Pyramid స్టార్ట్ అవుతుందో అక్కడ వీళ్ళైతే వస్తుంది. ఇంకా మేమైతే లోపలికైతే వెళ్ళినాం అనమాట. లోపలికి వెళ్తే మాత్రం లోపల వీడియో మాత్రం తీయలే కాబట్టి మీకు బయట నుంచి అయితే తీస్తున్నా. అసలు Pyramid లోపల ధ్యానం ఒక పది నిమిషాలు నువ్వు కూర్చొని ధ్యానం చేసుకుంటే అసలు వేరొక ప్రపంచానికైతే మనం వెళ్తాము. ధ్యానంలో ఇంత శక్తి ఉందని సర్వరోగ నివారణి వచ్చేసి ఒక ఏకైక ఒక యోగం ఒక్కటే. యోగము కానీ ధ్యానంకి మించిన మెడిసిన్ లేదు.